పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన రైతుల లిస్ట్ అయితే విడుదలవ్వడం జరిగింది. చాలా నీట్గా మీ యొక్క పేర్లు అనేది నేను చెప్పిన విధంగా మీరైతే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింకు మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉండడం జరుగుతుంది. లేకపోతే క్రోమ్ బ్రౌజర్లో pmkisan.gov.in అని టైప్ చేయండి. టైప్ చేసి మనం సెర్చ్ చేసిన వెంటనే మనకైతే ఈ విధంగా విండో అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చాలా ఆప్షన్స్ అనేది మనకి చాలా నీట్గా కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రైతులు ఈకేవైసీ చేసుకోవాలి అని అనుకుంటున్న రైతులు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. అదేవిధంగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి మీ యొక్క పేరు అనేది తెలుసుకోవాలి అని అనుకుంటున్న రైతులు అక్కడ మనకు వచ్చి బెనిఫిషరీ లిస్ట్ అనేసి అక్కడ మనకు కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ముందుగా మనము డేట్స్ అనేది చూసుకున్నట్టయితే 22/7/2025 ఈరోజు మనకొచ్చిన పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హుల జాబితా. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చి క్లిక్ చేసిన వెంటనే విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కొన్ని అడగడం జరుగుతుంది. మనకు వచ్చి స్టేట్ అడుగుతుంది, విలేజ్ అడుగుతుంది, బ్లాక్ అడుగుతుంది. అక్కడ అడిగిన ఆప్షన్స్ నేను చాలా చక్కగా మీరైతే పూర్తి చేయండి. పూర్తి చేసిన వెంటనే అక్కడ మనకు వచ్చి కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మీరు విలేజ్ని ఇవ్వండి, విలేజ్ అడుగుతుంది. ఇచ్చిన తర్వాత చాలా నీట్గా మన పేర్లు అనేది చూసుకోవచ్చును. చాలా సింపుల్గా ప్రతి రైతు కూడాను పేరు అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చేసిన తర్వాత మనకు వచ్చి గెట్ రిపోర్ట్ అని కనిపిస్తుంది. గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయగానే మన ఊర్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎంతమంది రైతుల పేర్లు అయితే ఇక్కడ ఉండడం జరిగింది, ఎవరికి డబ్బులు అనేది పడతాయి అనేది చాలా క్లియర్గా మనమైతే మనముండే ప్లేస్ నుండే మనమైతే చూసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం విలేజ్ అనేది ఇవ్వాలి. మీ యొక్క విలేజ్ అనేది ఇచ్చిన తర్వాత పేర్లు అనేది చాలా నీట్గా డిస్ప్లే అవడం జరుగుతుంది. ఈ విధంగా మాత్రమే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాని మీరైతే చెక్ చేసుకోండి. ఈ పథకానికి సంబంధించిన అమౌంటు వీలైనంత తొందరలోనే రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, అక్కడ మనం గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయడంతో చాలా నీట్గా అక్కడ ఆ విలేజ్కి సంబంధించిన రైతుల పేర్లు అనేది చాలా నీట్గా అక్కడ చూపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ పేర్లున్న ప్రతి రైతుకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే పడుతుంది. అయితే ఖచ్చితంగా ఈ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది ఆ రైతు యొక్క అకౌంట్కి డబ్బులు పడాలంటే ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియో పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన ఈకేవైసీని మొబైల్లో ఏ విధంగా మనమైతే చేసుకోవాలో ఖచ్చితంగా ఒక వీడియోనైతే అందిస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం, మీ మొబైల్లో వీడియోస్ కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా సరైన పద్ధతిలో ఇబ్బంది లేకుండా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ముఖ్యంగా అర్హుల జాబితాను అనేది చెక్ చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఉంటే పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటే మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ప్రతి విడతలోని ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు క్రెడిట్ అవుతాయి, డబ్బులు అనేది పడతాయి. ఈ విధంగా ప్రతి రైతు కూడాను చక్కగా ప్రతి అప్డేట్ కూడాను తెలుసుకోండి. కంపల్సరీ వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.